హాయ్ అండి, నమస్తే. Honey Vantilluకు స్వాగతం. Happiness is home made. మరి ఈరోజు మనం చేసుకోబోయే వంటకం మినపప్పుతో జంతికలు. ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దామా? నేను ఒక కప్పు మినపప్పు తీసుకున్నానండి. అవి త్రీ అవర్స్ నానబెట్టేసుకుందాము. వాటిని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసేద్దామండి. వీటిలో మనం ఇప్పుడు ఒకటిన్నర కప్పు వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుందామండి. చూడండి, త్రీ విజిల్స్కి ఎంత మెత్తగా ఉడికిపోయినాయి. ఈ పప్పును తీసి ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసి కొద్దిగా చల్లబడిన తర్వాత వాటిని మిక్సీ వేసేసుకుందాము. ఈ పప్పుని ఇప్పుడు మిక్సీ పట్టేద్దామండి. పప్పు ఉడికినాక వాటర్ ఏం మిగలలేదండి. నేను కొద్దిగా వాటర్ వేసి ఇంత మెత్తగా మిక్సీ పట్టాను. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. ఈ మినపప్పులో మనం ఇప్పుడు బియ్యం పిండి కలుపుకుందామండి. ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పులు బియ్యం పిండి వేసాను. ఇప్పుడు తగినంత ఉప్పు, కొద్దిగా వాము, కొద్దిగా నువ్వులు వేసి వాటర్ లేకుండా ఫస్ట్ ఇలా కలిపేసుకుందాము. తడి మినపప్పు, పొడి బియ్యం పిండి రెండు కలిసేలాగా ఇలా బాగా కలిపేసుకుందామండి. ఈ కలిపిన పిండిలో ఇప్పుడు ఎక్కువ కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఎక్కువ వేస్తే జోరైపోద్దండి పిండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ కలుపుకుందాము. నాకైతే ఎక్కువ వాటర్ పట్టలేదండి. అంత పిండి కలుపుకోవటం కొద్దిగా కష్టమైతే ఇలా సగం సగం డివైడ్ చేసుకొని కలుపుకుందామండి. అలా అయితే ఈజీ అయిపోద్ది.
ఇలా కలుపుకున్న పిండిలో నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోండి, వెన్నున్నా పర్వాలేదు. నేనైతే కొద్దిగా నెయ్యి వేసాను, వేడి లేకపోయినా పర్వాలేదండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి ఇంకొకసారి ఫైనల్గా కలిపేసుకుందాము. ఇలా కలుపుకొని పిండి పక్కన పెట్టేసుకుందాము. నేను ఈ చక్రాల గిద్ద తీసుకున్నానండి. దీనికి కొద్దిగా ఆయిల్ రాసి దీన్ని ఇప్పుడు పిండితో ఫిల్ చేసేద్దాము. దీన్ని ఇలా క్లోజ్ చేసేద్దాము. చేసిన తర్వాత చూడండి, ఇలా నొక్కేసుకుందాము. ఈ సైజులో ఉంటే బాగుంటాయండి. ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇలా డైరెక్ట్గా జంతికని ఆయిల్లో వేసేద్దాము. ఇలా గరిటె మీద కూడా వేసుకోవచ్చండి. ఏది ఈజీ అనుకుంటే అలా చేసేసుకోవచ్చు. మినపప్పు ఉడికించింది కదండి, ఒకదాన్ని ఒకటి అంటుకోవు ఇవి. ఫ్రై అయిన జంతికల్ని ఇలాగా ఫ్లిప్ చేసేసుకుందాము. ఇవి శనగపిండి చక్రాల్లాగా రంగు రావండి, ఇవి వైట్గానే ఉంటాయి. ఇవి చూడటానికి తెల్లగానే ఉంటాయి కానండి, చాలా క్రంచీగా ఉంటాయి. ఇలా ఒక్కొక్కటి ఫ్రై చేసుకొని తీసేసుకుందాము. ఇలాగా మనం కలుపుకున్న పిండి మొత్తాన్ని వేసేసుకుందామండి. మధ్య మధ్యలో చేతిని ఇలా తడుపుకొని అప్పుడు పిండిని తీసుకుందామండి. చేతికి అంటుకోకుండా ఉంటుంది. మనం జంతికలు వేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుందండి. మనం కలుపుకున్న పిండిని మొత్తం ఇలా వేసేసుకుందాము. చూసారా ఎంత బాగున్నాయో.
ఎంతన్నా హ్యాపీనెస్ is home made కదండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారా? మన చేతితో మనం చేసి ఇంట్లో వాళ్ళందరికీ పెడితే ఆనందమే వేరు కదండి. తప్పకుండా ట్రై చేస్తారు కదూ. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.